నమస్కారం, SRK news కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో పాల్గొన్న ఎంపీ పెమ్మసాని పరిసరాలు పరిశుభ్రంగా ఉంచాలని పిలుపు. మేయర్ పదవికి కావటి రాజీనామా, కూటమి తీరు పట్ల అసంతృప్తి. గుజ్జనగుండ్లలో వెండింగ్ జోన్ ప్రారంభం, వ్యాపారులకి గుర్తింపు కార్డులు అందజేత. కాకాని రోడ్డు వై జంక్షన్ నుంచి పొన్నూరు రోడ్డు వరకు శనివారం స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమం జరిగింది. కార్యక్రమంలో ఎంపీ పెమ్మసాని చంద్రశేఖర్, స్థానిక ఎమ్మెల్యే నజీర్తో కలిసి రహదారికి ఇరువైపులా ఉన్న వ్యర్థాలను తొలగించారు. సింగిల్ యూజ్ ప్లాస్టిక్ రహిత నగరంగా Guntur ని తీర్చిదిద్దడానికి ప్రతి ఒక్కరూ కృషి చేయాలని పిలుపునిచ్చారు. పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
గౌరవ ప్రధానమంత్రి గారు, అదేవిధంగా గౌరవ ముఖ్యమంత్రి గారు, అదేవిధంగా ఎన్నికపడినటువంటి అన్ని ప్రజాప్రతినిధులందరూ కూడా స్వచ్ఛ AndhraPradesh ని ఒక యుద్ధ ప్రాతిపదికన చేసి అన్ని ప్రాంతాలని ఒకటి క్లీన్గా ఉంచడమే కాకుండా ఈ ప్లాస్టిక్ వల్ల జరిగేటువంటి నిరుపయోగమైనటువంటి పనులు ఏవైతే ఉన్నాయో, ఈరోజు క్యాన్సర్ కానీ ఇవన్నీ విపరీతంగా పెరిగిపోతూ ఉన్నాయి. ఇష్టం వచ్చినట్టు ఈ ప్లాస్టిక్ని వాడటం, కాలువల్లో వేయటం, అవన్నీ మళ్ళీ చేపలు కానీ రొయ్యలు కానీ తినటం, వాటిని మళ్ళీ మనం తినటం, ఈ విధంగా క్యాన్సర్ పెరగటం, అదేవిధంగా ఈ టెంపరేచర్లు విపరీతంగా పెరగటం, డ్రైనేజెస్ అన్నీ కూడా ఎక్కడికక్కడ బ్లాక్ అయిపోతూ ఉన్నాయి ఈ ప్లాస్టిక్ వల్ల. ఇవన్నీ కాకుండా అందరూ రాజకీయ నాయకులు కానీ పిల్లలు కానీ రోడ్ల మీద ఇష్టం వచ్చినట్టు పడేయడం వల్ల శానిటరీ వర్కర్స్కి కూడా పని భారం విపరీతంగా అవ్వటం, ఏరియాలన్నీ క్లీన్గా ఉండకపోవటం, ఇవన్నీ కూడా సమస్యలు ఉన్నాయి. ఈ సమస్యలన్నింటినీ అధిగమించాలంటే ఒక యుద్ధ ప్రాతిపదికన ఈ విధంగా అవేర్నెస్ క్యాంపెయిన్స్ చేయటం, ఎడ్యుకేట్ చేయటం, అదేవిధంగా మేము అందరూ కూడా పాల్గొని శ్రమదానం చేస్తే దాని కష్టం విలువ తెలిసి ప్రజలు ముందు ముందు చెత్తని రోడ్డు మీద ఇష్టం వచ్చినట్టు వేయకుండా ఉంటారనేది ముఖ్య ఉద్దేశం. ఆ కార్యక్రమంలో భాగంగానే ప్రతి నెలకి ఒకరోజు గౌరవ ముఖ్యమంత్రి గారి కార్యక్రమం చేయమన్నారు. అందులో పార్టే ఇది. Thank you.
Bharat Swachh AndhraPradesh పేరుతో నెలలో ప్రతి మూడవ శనివారం రోజు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని కార్పొరేషన్స్, గ్రామాల్లో కూడా పెద్ద ఎత్తున స్వచ్ఛతను ప్రమోట్ చేసేటువంటి కార్యక్రమాన్ని తీసుకొని ఈరోజు పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాలన్నీ కూడా చేయడం జరుగుతూ ఉంది. Guntur నగరంలో కూడా పెద్ద ఎత్తున, ఎందుకంటే పిల్లల దగ్గర నుండి పెద్దవారి దగ్గర నుండి అన్ని వర్గాల ప్రజల్లో కూడా రాష్ట్రంలో ఉన్నటువంటి స్వచ్ఛత ప్రమాణాలని మెరుగుపరచాలని దీనికి సంబంధించినటువంటి అన్ని కార్యక్రమాలు, ముఖ్యంగా ఎందుకంటే ఈరోజు ప్లాస్టిక్ వినియోగం విపరీతంగా పెరుగుతూ ఉంది కాబట్టి దీన్ని పూర్తి స్థాయిలో అరికట్టలేనటువంటి పరిస్థితుల్లో దీన్ని ఏ విధంగా మెయింటైన్ చేయాలి, తిరిగి రీసైకిల్ చేసి దాన్ని వినియోగించుకునేటువంటి విధంగా కూడా ప్రజల్లో ఒక అవగాహన తీసుకొని రావాలనేటువంటి ఆలోచనతో ఈరోజు మూడో శనివారం ప్లాస్టిక్ మీద ఒక యుద్ధాన్ని ప్రకటించి పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని కార్పొరేషన్స్లో, మున్సిపాలిటీలో కూడా ఈ కార్యక్రమాన్ని తీసుకోవడం జరుగుతూ ఉంది. ప్రజలు కూడా పూర్తిగా సహకరించాలి తప్పనిసరిగా, ఎందుకంటే మనం ఎంత పరిశుభ్రమైనటువంటి వాతావరణం ఉంటే రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని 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 విధాలుగా కూడా అభివృద్ధి చెందేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ప్రజల్లో దీన్ని ఒక బాధ్యతగా తీసుకొని ప్రజలు కానీ, రాజకీయ నాయకులు కానీ, అలాగే బ్యూరోక్రాట్స్ కానీ అందరూ కూడా దీన్ని ఒక బాధ్యత తీసుకొని ముందుకు తీసుకుని చెప్పి కోరుకుంటా ఉన్నాం.
కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత తన పదవిని అవమానించిందని Guntur నగర మేయర్ కావటి మనోహర్ నాయుడు కన్నెర్ర చేశారు. సంపత్ నగర్లోని క్యాంపు కార్యాలయంలో శనివారం కావటి మాట్లాడారు. ఈ నెల 17న స్టాండింగ్ కమిటీ సమావేశం ఏర్పాటు చేస్తున్నట్లు అధికారులు ముందస్తుగానే తనకి సమాచారం కూడా ఇవ్వలేదని మండిపడ్డారు. అజెండాలో అంశాలని తన దృష్టికి తీసుకుని రాలేదని తెలిపారు. రాష్ట్రంలో మంత్రి లోకేష్ నాయకత్వంలో రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తుందని, వైసీపీని నిర్వీర్యం చేయడానికి ప్రయత్నం చేస్తున్నారని ఫైర్ అయ్యారు. అధికారంతో పాటు అధికారులు ఎమ్మెల్యేల చేతిలో ఉన్నారు కాబట్టి వైసీపీ ఎంత అభివృద్ధి చేసిందో చూసుకోవాలని హితో పలికారు. కులం, మతం, ప్రాంతం చూడకుండా తమ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి సంక్షేమ పథకాలు అందించారని గుర్తు చేశారు.
స్టాండింగ్ కమిటీ సమావేశం పెట్టారు రేపు సోమవారం. అంటే ఈరోజు 15వ తారీఖు, రేపు 16, ఎల్లుండు 17వ తారీఖు స్టాండింగ్ కమిటీ సమావేశం పెట్టారు. అంటే ఎంత రాజకీయాలు ఈ విధంగా ఉంటాయా, ఈ విధంగా అధికారులు వ్యవహరించవచ్చా, ఈ విధంగా తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ విధంగా వ్యవహరించవచ్చా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి మేయర్ని ఈ విధంగా అవమానించవచ్చా అనేది నాకు తెలిసి నేను చరిత్రలో ఇంతవరకు చూడలా. ఎందుకంటే ఇదే మున్సిపల్ కార్పొరేషన్లో, ఇదే Guntur లో కొన్ని సంవత్సరాల పాటు నేను కార్పొరేటర్గా వ్యవహరించా. ఎంతోమంది మేయర్లు చేశారు, ఎన్నో రాజకీయ పార్టీలు అధికారంలోకి వచ్చినాయి.
అధికారం కోల్పోయారు. కానీ ఈ విధమైనటువంటి అవమానం, ఈ విధమైనటువంటి పరాభవం Guntur మున్సిపాలిటీ ఏర్పడిన దగ్గర నుంచి కానీ, లేదా కార్పొరేషన్ అయిన తర్వాత నుంచి కానీ, లేకపోతే నాకు తెలిసి సాక్షాత్తు ఈ ఉమ్మడి ఆంధ్ర రాష్ట్రంలో కూడా ఈ విధమైనటువంటి అవమానం ఏ ఒక్క మేయర్కి కూడా ఉండదు అనేటటువంటి మాట ఇది వాస్తవం, ఇది అక్షర సత్యం అని చెప్పి చెప్తా ఉన్నా. ఎందుకంటే సాక్షాత్తు 17వ తారీఖున అంటే ఎల్లుండు సోమవారం మధ్యాహ్నం 3 గంటలకి కౌన్సిల్ సమావేశం హాలు నందు స్టాండింగ్ కమిటీ సమావేశం అని చెప్పేసి నాకు ఎజెండా నిన్న సాయంత్రం 7:30కు పంపించారు. అంటే ఈరోజు శనివారం, రేపు వర్కింగ్ డే కాదు ఆదివారం, ఇంక ఎల్లుండు సమావేశం. ఎక్కడైనా సరే మీ అందరూ కూడా ఉన్నారు జర్నలిస్టులు, ఎంతోమంది మేయర్లు చూశారు, ఎంతమందో చైర్మన్లు చూశారు. ఈ విధమైనటువంటి పరిస్థితి ఎక్కడన్నా సరే మీరు చూశారా అని చెప్పేసి నేను మీ ద్వారా నేను ప్రభుత్వాన్ని అడుగుతా ఉన్నా. ఈరోజు రాష్ట్రంలో ఒక రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తూ ఉంది, ఒక రెడ్ బుక్ పాలన నడుస్తూ ఉంది. ఈరోజు విద్యాశాఖ మంత్రి లోకేష్ గారి యొక్క నాయకత్వంలో ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజాప్రతినిధుల్ని అణిచివేయాలి, వాళ్ళ అధికారాలను మొత్తం లాక్కోవాలి, వాళ్ళని హ్యాండిక్యాప్డ్ చేయాలి, వాళ్ళని వ్యవస్థల్ని పూర్తిగా నిర్వీర్యం చేయాలి అనేటువంటి ఉద్దేశంతో ఎక్కడికక్కడ అధికారులను అడ్డం పెట్టుకొని ఈ ప్రభుత్వం రెడ్ బుక్ రాజ్యాంగాన్ని ఈరోజు రాష్ట్రంలో తీసుకొస్తా ఉంది.
వీధి వ్యాపారుల సంక్షేమం సౌలభ్యం కోసం రాష్ట్రంలోని తొలిసారిగా Guntur నగరంలో గ్రీన్ వెండింగ్ జోన్ ఏర్పాటైంది. గుజ్జనగుండ్ల పాలిటెక్నిక్ కళాశాల సమీపంలో ఏర్పాటు చేసిన వెండింగ్ జోన్ ని MLA Galla Madhavi, GMC commissioner Puli Srinivasulu ప్రారంభించారు. అనంతరం వ్యాపారులకి గుర్తింపు కార్డులు అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. రహదారులు, డ్రైన్లపై వ్యాపారాలు చేయడం కారణంగా ట్రాఫిక్ సమస్యలు అధికమవుతున్నాయని చెప్పారు. ఈ నేపథ్యంలో ఆ సమస్యల్ని అధిగమించడానికి 56 మంది వ్యాపారులతో వెండింగ్ జోన్ ఏర్పాటు చేశామని అన్నారు. రానున్న రోజుల్లో ప్రభుత్వ పథకాలు వెండింగ్ జోన్ వ్యాపారులకి అందేలా చర్యలు తీసుకుంటామని భరోసా ఇచ్చారు.
రాష్ట్రం అన్ని విధాలా ముందుకు వెళ్ళాలి అని కృత నిశ్చయించుకుంది. డెవలప్మెంట్ ప్రాసెస్లో చాలా ముందుకు వెళ్ళాలి, అభివృద్ధి చెందాలి. మరి మన పాస్ట్ అంటే గడిచిన 5-10 ఏళ్ల సంవత్సరాల నుంచి కూడా Guntur కి ఎలాంటి అభివృద్ధి లేకుండా పోయింది. ఎటు చూసినా కూడా ఒక పల్లెటూరు వాతావరణం కంటే దారుణంగా మన Guntur తయారైంది. ఇలాంటి క్రమంలో మనం ముందుకు వెళ్ళాలి అని అంటే చాలా మార్పులు తెచ్చుకోవాల్సిన అవసరం ఉంది నగరంలో. అందులో ప్రధానమైన మార్పు ఈరోజు రోడ్డుకి ఇరువైపులా కూడా మనం ఈ బళ్ళన్నీ పెట్టుకొని వాటి కోసం విక్రయించడానికి వచ్చిన ప్రజలందరూ కూడా రోడ్ల మీద దాకా వచ్చి దానివల్ల కంప్లీట్గా ట్రాఫిక్ ఆగిపోయి ఎంతో అసౌకర్యంగా మనం ఉన్నాము. ఎంత రోడ్లు వైడ్గా విస్తారంగా మనం వేసుకున్నప్పటికీ కూడా ఈ బళ్ళన్నీ కూడా ముందుకు రావడం వల్ల కంప్లీట్గా ట్రాఫిక్ జామ్ అవుతున్న పరిస్థితి, ఎక్కడ వేసిన గొంగళ్ళు అక్కడే అనే పరిస్థితుల్లో మనం ఈ యొక్క నగరం మొత్తం ఉన్న పరిస్థితుల్లో ముందుగా వీటి మీద దృష్టి పెట్టాం. వాటన్నిటికీ ఒక మంచి ప్లేస్ని కేటాయిస్తే వచ్చి ప్రజలందరూ ఆగి అక్కడ వాళ్ళ కార్యకలాపాలు చేసుకోవడానికి ఇబ్బంది లేకుండా ఉంటుంది అనే ఒక ఆలోచనతో ఈ వెండింగ్ జోన్స్ అనే ఒక ఆలోచన చేయడం జరిగింది. అయితే 2016 నుంచి దీనికి ఒక వెండింగ్ జోన్స్ అనేది ఉన్నప్పటికీ కూడా ఎక్కడా కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఇది స్టార్ట్ అవ్వలేదు. మా ఆకాంక్షలు అభిలాషలతో పాటు కమిషనర్ గారి కార్యాచరణ, అదేవిధంగా ఇక్కడ స్థానిక లీడర్లందరూ, కార్పొరేటర్ కానీ డివిజన్ ప్రెసిడెంట్లు కానీ వీళ్ళందరి కార్యకర్తలు కానీ వాళ్ళ సహకారం, అదేవిధంగా మీ ఓర్పు, మీ అర్థం చేసుకునే గుణం, ఇవన్నీ కలిసి వచ్చాయి కాబట్టి ఈ రోజు మనం ఏమైనా ఒక మంచిగా ఒక ప్రయత్నం చేస్తున్నప్పుడు అది చాలా ఫాస్ట్గా త్వరగా అవడానికి కారణం ఏంటంటే అందరూ కలిస్తేనే అది ఫాస్ట్గా అవుతుంది. మీ అందరి సహాయ సహకారాల వల్ల ఈ రోజు ఈ వెండింగ్ జోన్స్ అనేవి యావత్ రాష్ట్రంలోనే మొట్టమొదటిసారిగా మన Guntur పశ్చిమ నియోజకవర్గంలో మనం ప్రారంభించుకుంటున్నాం. చాలా గర్వకారణం, ఆనందదాయకం.
70 మందికి ఇక్కడ గుజ్జనగుండ్ల ఏరియాలో ఉన్నటువంటి స్ట్రీట్ వెండర్స్ అందరినీ కూడా ఐడెంటిఫై చేసి ప్రాపర్గా వాళ్ళని అందరిని ఎంక్వైరీ చేసుకొని జెన్యున్గా ఈ వృత్తి మీదనే ఆధారపడి బ్రతుకుతున్నారని నిర్ధారణకు వచ్చిన తర్వాత మరి ఎమ్మెల్యే గారి యొక్క సలహాలు సూచనలు తీసుకొని ఒక 70 మందికి ఆ ఐడి కార్డ్స్ ఈరోజు ఇస్తున్నాము. అందులో భాగంగా వీళ్ళకి ఒక 56 మందికి ఇక్కడ మనము vending zone, green vending zone అంటే Guntur లో ఫస్ట్ వెండింగ్ జోన్ ఇది ఈరోజు స్టార్ట్ చేసుకుంటున్నాం. ఈ సందర్భంగా ఇక్కడ ఉన్నటువంటి 56 మంది బెనిఫిషరీస్కి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ రాబోయే రోజుల్లో ఇలాంటి వెండింగ్ జోన్స్ ఎక్కడ అవకాశం ఉన్న మేరకు స్ట్రీట్ వెండర్స్ని జెన్యున్గా ఉన్నటువంటి వాళ్ళని అకామిడేట్ చేసేదానికి, అట్లనే వాళ్ళకి అటు భారత ప్రభుత్వం నుంచి రాష్ట్ర ప్రభుత్వం నుంచి వచ్చే అనేక పథకాలలో వాళ్ళందరినీ ఇంక్లూడ్ చేసి వాళ్ళకి బెనిఫిట్ ఇచ్చేదానికి మరి ముందుకు తీసుకెళ్తాం. ఎక్కడైతే ఈ స్ట్రీట్ వెండార్ ముసుగులో ఒక మాఫియా రాజ్యం వెళ్తున్నారు. ఇక్కడ వాళ్ళందరినీ కూడా కంట్రోల్ చేస్తాం.
Guntur జిల్లా జైలులో ఉన్న పోసాని కృష్ణమురళితో వైసీపీ లీగల్ సెల్ నాయకులు శనివారం ములాఖాత్ అయ్యారు. లీగల్ సెల్ అధ్యక్షులు మనోహర్ రెడ్డి, లీగల్ సెల్ ప్రతినిధులు పోసానితో కలిసి అనంతరం మీడియాతో మాట్లాడారు. పోసాని అనారోగ్యంతో ఉన్నారని, కూటమి ప్రభుత్వం పోసానిపై కక్ష సాధింపు చర్యలకు పాల్పడుతుందని ఆగ్రహం వ్యక్తం చేశారు. 2016లో నంది అవార్డుల కమిటీ ఏకపక్షంగా ఉందని మాట్లాడినందుకు రాష్ట్ర వ్యాప్తంగా పోసానిపై 12 కేసులు పెట్టారని మండిపడ్డారు. ప్రభుత్వం అక్రమంగా కేసులు బనాయించి రాష్ట్ర వ్యాప్తంగా పీటీ వారెంట్ల పేరుతో తిప్పుతుందని, పోలీసులు నిబంధనలకు విరుద్ధంగా వ్యవహరిస్తున్నారని అసహనం వ్యక్తం చేశారు.
పోసాని కృష్ణమురళి గారు జైల్లో ఉన్నందున న్యాయ సహాయం చేసేందుకు ములాఖత్తు సందర్భంగా పోసాని కృష్ణమురళి గారిని కలవడం జరిగింది. ఆయన ఆరోగ్య విషయాలు ఇవన్నీ కూడా చర్చించాం. తర్వాత అతను బాగా సిక్కుగా ఫీల్ అవుతున్నారు, అనారోగ్యంగా ఉన్నాడు. ముఖ్యంగా ఈ కేసులో పోసాని కృష్ణమురళి గారి కేసులో చాలా దారుణంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం వ్యవహరిస్తుంది అనే దానికి అనేక ఉదాహరణలు ఉన్నాయి. ముఖ్యంగా ఎప్పుడో 2016లో నంది అవార్డుల సందర్భంగా ఆ కమిటీలో ఒకే సామాజిక వర్గానికి సంబంధించిన వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు కాబట్టి ఆ నంది అవార్డుల కమిటీలో ఇచ్చిన తీర్పుకు నేను కట్టుబడను, తర్వాత అది మంచిది కాదని చెప్పినందుకు 2025లో కేసు పెట్టారు. 2016లో జరిగితే ఇన్సిడెంటు 2025లో కోడూరులో, అది కడప జిల్లాలో అంత సుదూర ప్రాంతంలో కేసు పెట్టి అతన్ని సుదూర ప్రాంతం అక్కడ నుంచి మళ్ళీ పీటీ వారెంట్ల పైన రోజుకు 1000 కిలోమీటర్లు, 800 కిలోమీటర్లు, 1200 కిలోమీటర్లు ఇట్లా తిప్పి ఆయన శారీరకంగా మానసికంగా హింసించాలని చెప్పి ఈ రాష్ట్ర ప్రభుత్వం చాలా దుర్మార్గంగా వ్యవహరించింది.
Guntur జిల్లా పరిషత్ కార్యాలయంలో శనివారం జరగవలసిన general body meeting, standing committee సమావేశం రెండు వాయిదా పడ్డాయి. కోరం లేకపోవడంతో జనరల్ బాడీ మీటింగ్ ని జెడ్పీ చైర్పర్సన్ కత్తెర హెనే క్రిస్టినా వాయిదా వేశారు. సమావేశాలు వాయిదా పడటం ప్రస్తుతం చర్చనీయాంశంగా మారింది. స్నేహపూర్వకమైన వాతావరణంలో వివాదాలకి పరిష్కరించుకోవాలని హైకోర్టు న్యాయమూర్తి చీమలపాటి రవి సూచించారు. ఆచార్య నాగార్జున విశ్వవిద్యాలయంలోని ప్రొఫెసర్ వి బాలమోహన్ దాస్ సెమినార్ హాల్లో Asian Centre for International Arbitration and Mediation సంస్థ ఏఎన్యు లీగల్ స్టడీస్ డిపార్ట్మెంట్స్ సంయుక్తంగా శనివారం సెమినార్ నిర్వహించారు. ఇందులో భాగంగా రవి అతిథిగా హాజరై మాట్లాడారు. విసి గంగాధర్రావు, హైకోర్టు న్యాయవాది నర్రా శ్రీనివాసు, వెంకటరమణ, సతీష్ కుమార్ తదితరులు ఈ సందర్శనలో పాల్గొన్నారు. జిల్లా పరిషత్తులో ప్రజాధనాన్ని విచ్చలవిడిగా దుర్వినియోగం చేస్తున్నారని వైసీపీ జెడ్పీటీసీలు ఆరోపించారు. బృందావన్ గార్డెన్స్ లోని జిల్లా వైసీపీ కార్యాలయంలో శనివారం జెడ్పీటీసీలు మీడియాతో మాట్లాడారు. ఒక్కో కారుకి 500 లీటర్ల డీజిల్, కారు రిపేర్లకి 3 లక్షల వరకు ఖర్చు చేస్తున్నారని చెప్పారు. చైర్పర్సన్ క్రిస్టినా ఏకపక్ష నిర్ణయాలు తీసుకుంటూ ప్రజాధనాన్ని దుర్వినియోగం చేస్తున్నారని అన్నారు. ఆ నిర్ణయాలకు వ్యతిరేకంగా తాజాగా నిర్వహించిన సర్వసభ్య సమావేశాన్ని బహిష్కరించడం జరిగిందని వారు స్పష్టం చేశారు. చైర్పర్సన్ తీరుని మార్చుకోకుంటే త్వరలో భవిష్యత్తు కార్యాచరణ ప్రకటిస్తామని వారు వెల్లడించారు.
ఇవాళ జిల్లా ప్రజా పరిషత్ సర్వసభ సమావేశం జరిగింది. సమావేశంలో కోరం కాకుండా సమావేశం వాయిదా పడింది. కోరం కాలేదు అనేటటువంటిది చాలా ఇంపార్టెంట్ అయినటువంటి విషయం. కోరం కాలేదు, కోరం కానందువల్ల సభ వాయిదా పడింది అనేది చైర్పర్సన్ గారే తన నోటి గుండా వాయిస్ ఇచ్చినటువంటి పరిస్థితులు మీడియా మిత్రులందరికీ తెలుసని మనం చేస్తా ఉన్నాం. కారణం, మేమందరం కూడా చైర్పర్సన్స్ గారితో సహా మేమందరం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పక్షాన గెలిచి జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతోటి ఆమెని ఆ చైర్లో కూర్చోబెట్టి మేము ఉన్నటువంటి సభ్యులం, జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులే కాదు, సభ్యులందరి ఆశీస్సులు కూడా ఆమెకి ఇచ్చినటువంటి సందర్భం మీ అందరికీ తెలుసు. పార్టీని మోసం చేసి మమ్మల్ని అందరినీ కనీసం కూడా చెప్పకుండా పార్టీ ఫిరాయించింది ఆవిడ. వారు ఫిరాయించిందే కాకుండా సభ్యులందరికీ ఎలాంటి వర్కులు కూడా, డెవలప్మెంట్ వర్కులు కూడా ఇవ్వకుండా నిర్దాక్షిణ్యంగా ఎంత 5% తీసుకొని అమ్ముకుంటా ఉన్నటువంటి పరిస్థితుల మధ్య మేము దాదాపుగా సంవత్సరన్నర కాలంగా మేము ఎదురు చూస్తూ ఉన్నాం, ఎప్పుడు అవకాశం వస్తుందా అని. మేము ఇండోర్లో కూడా వారితో మాట్లాడాం. అమ్మా, మీ గౌరవ సభ్యులు మేము, మిమ్మల్ని ఆ చైర్లో కూర్చోబెట్టినటువంటి సభ్యులు మేము, మాకు గౌరవాలు దక్కటం లేదు, మా విలువలు హననం చేస్తూ ఉన్నారు, మమ్మల్ని గౌరవించండి, మాకు డెవలప్మెంట్ నిధులు అని అడిగినా సరే ఎలాంటి పరిస్థితులు ఖాతరు చేసి బుల్డోజ్ చేసి ఏకపక్షంగా ముందస్తు అనుమతులు ఆవిడే ముందస్తు అనుమతులు ఇచ్చేసి వర్కులు చేసుకోకుండా ఆవిడే శాంక్షన్స్ ఇచ్చేస్తారు. అసలు వాస్తవాన్ని ఆలోచించండి. మీ అందరూ కూడా మీడియా మిత్రులు ఉన్నారు, మేధావులందరినీ కూడా అడుగుతా ఉన్నా, పంచాయతీరాజ్ వ్యవస్థలో ఎక్కడైనా సరే ముందస్తు అనుమతులు అనేది ఎక్కడా ఇచ్చిన సందర్భాలు దాఖలాలు ఉండవు. కేవలం ఒక ముఖ్యమంత్రి గారితో సహా ఒక వ్యక్తి ఒక ఎకరం పొలం ఇవ్వాలంటే క్యాబినెట్ తీర్మానం జరగాల, అసెంబ్లీలో పాస్ అయితే కానీ ఉన్నటువంటి పరిస్థితులు మనందరికీ తెలిసిన విషయం. కానీ ఇక్కడ అలాంటి పరిస్థితుల మొత్తాన్ని బుల్డోజ్ చేసి ముందస్తుగానే అనుమతులు ఇచ్చేసి పర్సంటేజీలు తీసుకుని దొబ్బుకుంటా ఉన్నటువంటి పరిస్థితులు ఇవాళ మా అందరికీ కాదు లోకానికి కూడా తెలుసు అనే విషయాన్ని మనం చేస్తా ఉన్నాం.
ఒక సభ్యుడి అనుమతి ఉండదు, ఒక సభ్యుడికి గౌరవం ఉండదు. ముందస్తు అనుమతులు అని చెప్పి ఎవరు పడితే వారు, ఎవరో కూడా ముక్కు ముఖం తెలియనటువంటి వాళ్ళకి విచ్చలవిడిగా అమ్ముకుంటా ఉన్నారు. ఇవాళ ఈ సమావేశంలో 12 కోట్ల రూపాయల ముందస్తుగా అనుమతులు ఇచ్చింది. ఎవరిని అడిగి ఇచ్చింది అనుమతులు? ఎవరికన్నా ఒక సభ్యుడికి తెలుసా? ఒక సభ్యుడి అనుమతి ఉందా? సమావేశం అనుమతి ఉందా? ఎలాంటి అనుమతులు లేకుండానే ఇలాంటి పరిస్థితులు జిల్లా పరిషత్తును మొత్తాన్ని తినేస్తా ఉన్న పరిస్థితులు కనిపిస్తా ఉన్నాయి. జనరల్ ఫండ్ బోలెడంత ఉంటుంది. జనరల్ ఫండ్ అనేటటువంటి తినేస్తా ఉన్నారు. నిజంగా చెప్పాలంటే ఒక్కొక్క కారు రిపేర్ ఖర్చే 2 లక్షలు, 3 లక్షలు. ఆయిల్ చూడండి, ఆయిల్ ఒక్కసారి వెరిఫై చేయండి. దాదాపు నెలకు వచ్చేసి 400 లీటర్లు, 500 లీటర్ల ఆయిల్ ఖర్చు కానీ పరిస్థితులు చూపిస్తా ఉన్నారు. భోజనాలు పెట్టాలంటే 2 లక్షలు, 3 లక్షలు, 100 మందికి భోజనాలు ఎంత అయిపోయింది? ఈ రకంగా జిల్లా పరిషత్తుని తినేసేటటువంటి పరిస్థితులు.
వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరొకసారి. స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో పాల్గొన్న ఎంపీ పెమ్మసాని పరిసరాలు పరిశుభ్రంగా ఉంచాలని పిలుపు. మేయర్ పదవికి కావటి రాజీనామా, కూటమి తీరు పట్ల అసంతృప్తి. గుజ్జనగుండ్లలో వెండింగ్ జోన్ ప్రారంభం, వ్యాపారులకి గుర్తింపు కార్డులు అందజేత. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్ మళ్ళీ కలుద్దాం. నమస్కారం.